ఆంధ్రాలో కూటమి పరిపాలన ఎలా ఉందన్న ప్రెసెంట్?
ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే బాగానే ఉందన్న. మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
అలాగే చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉండొచ్చు అన్న?
విజన్ బాగానే ఉంది. ఆయన కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ అని అవన్నీ ఇవన్నీ తీసుకొస్తున్నారు కదా. మైక్రోసాఫ్ట్ ఇన్వెస్ట్ చేస్తుంది, గూగుల్ ఇన్వెస్ట్ చేస్తుంది, అది కూడా వైజాగ్ లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్స్ నడుస్తున్నాయి, ఆడ కూడా మంచిగానే ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి? డిప్యూటీ సీఎం గా ఆయన ఎలా పనిచేస్తున్నారన్న?
డిప్యూటీ సీఎం ఎలా చేస్తున్నారో తెలియదు కానీ అతను కూడా చేస్తున్నాడు. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ముగ్గురు పనిచేస్తున్నారు అక్కడ. చీఫ్ మినిస్టర్ లోకేష్ చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. ఒకళ్ళు బయట అవుట్ స్టేషన్ అంటే ఇంటర్నేషనల్ బయట టూర్స్కి వెళ్తున్నారు. కొంతమంది ఏమో లోకల్, పవన్ కళ్యాణ్ ఏమో లోకల్లో తిరుగుతున్నాడు, వేరే వేరే విలేజ్కి వెళ్ళి లోడ్లు వేయించడం అని అట్లా చేస్తున్నాడు. సో అందరూ వర్క్ చేస్తున్నారు.
మీకు ఎలా ఇష్టమైన ఫుల్ టైం పొలిటీషియన్ గా ఉంటే ఇష్టమా, లేకపోతే ఒక సినిమాలు తీస్తూ పాలిటీషియన్ గా ఉంటే బెటర్ అన్న?
Full time politician work out అవ్వదు. సినిమాలు తీస్తూ ఉంటేనే పొలిటీషియన్కి హవా నడుస్తుంది, వర్కౌట్ అవుతుంది. సినిమాలు తీస్తూనే ఉండాలి, పొలిటీషియన్ గానే ఉండాలి. ఇంతకుముందు సీనియర్ ఎడిటర్ కూడా అట్లనే చేసింది కదా. సో రెండు చేస్తూ ఉంటే బెటర్.
ఇప్పుడు మామూలుగా పవన్ కళ్యాణ్ అంటే ఎక్కువ ట్రోల్స్ వస్తుంటాయి ఆయన మీద, ట్రోల్స్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
ట్రోల్స్ ఏముంది, సినిమా వల్ల నాకు ట్రోల్స్ వస్తూనే ఉంటాయి. అవన్నీ కామన్ అయిపోతుంది, పట్టించుకునే అవసరం ఏం లేదు, అందరి పైన వస్తూనే ఉంటాయి కదా.
నారా లోకేష్ గారి మీద మీ అభిప్రాయం ఏంటంటే IT minister, education minister ఉన్నారు కదా ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి? ముందుటికి ఇప్పటికి ఏమైనా చేంజ్ వచ్చింది ఆయనలో మార్పు? ఒకప్పుడు ఆయన మీద కూడా ట్రోల్స్ చేస్తారు కదా.
ట్రోల్స్ ఇప్పుడు పొలిటికల్ మోటివేటెడ్ ట్రోల్స్ ఉంటాయి కొన్ని, ఆపోజిట్ పొజిషన్ పార్టీస్ చేపించేవి ఉంటాయి. అవి అందరూ చేసేటి, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే IT minister ఇప్పుడు అయితే అతను చూస్తున్నా, అతను ఇప్పుడు మొన్న ఆ ప్రాజెక్ట్ రావడం అతను కూడా కీలక పాత్ర వహించినట్టున్నాడు కదా లోకేష్ బాబు కూడా, గూగుల్ రావడానికి, డేటా సెంటర్ రావడానికి. సో అతను కూడా మంచిగా చేస్తున్నట్టే.
2029లో జగన్మోహన్ రెడ్డి గారు కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
29, ఇప్పుడు 26 కదా, ఇంకా టైం ఉంది కదా, అప్పుడే చెప్పలేము. సో అభిప్రాయం వరకు అయితే బాగానే ఉంది కూటమి కూడా అట్లా. సో అప్పుడు చెప్పలేము అది.
సరే, ఫైనల్ గా కూటమి కలిసే ఉంటుందని మీరు భావిస్తున్నారన్న 2029 వరకు?
కలిసే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే, కలిసే ఉంటుంది నేను అనుకుంటున్నా.
కలిసే. ఒకవేళ విడిపోతే జగన్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
విడిపోతే డెఫినెట్లీ వాళ్ళకి అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు కలిసి వస్తేనే ఇప్పుడు అయింది ఇప్పుడు కూడా. సో విడిపోతే మళ్ళీ డెఫినెట్లీ టఫ్ అవుతుంది వాళ్ళకి.
Thank you.